పరమేశ్వరుని ఆలయాల్లో కేరళ రాష్ట్రంలోని వడక్కునాథన్ విశిష్టమైనది, చాలా విభిన్నమైనది. త్రిశూరులో ఉన్న ఈ ఆలయంలో పరమేశ్వరుడు వడక్కునాథన్ గా పూజలందుకుంటున్నాడు. బ్రహ్మాండ పురాణంలో ఈ ఆలయ ప్రస్తావన కనిపిస్తుంది. పరశురాముడే ఈ ఆలయాన్ని ప్రతిష్ఠించినట్టు స్థల పురాణం చెబుతోంది. ఇక్కడ లింగాకారం చుట్టూ నెయ్యి పెద్ద ఎత్తున పేరుకుని ఉండడం విశేషం. ఒకానొక సమయంలో పరశురాముడు కొత్త భూభాగం కావాలని వరుణ్ణి కోరాడు. సముద్రంలో గొడ్డల్ని విసిరితే విసిరినంత మేర భూభాగం లభిస్తుందని వరుణుడు చెప్పడంతో భార్గవరాముడు గొడ్డలి విసిరాడు. దీంతో సముద్రం వెనక్కు వెళ్ళింది. ఇలా కొత్తగా ఏర్పడిన భూభాగమే కేరళ అని పురాణ గ్రంథాలు చెబుతున్నాయి. ఈ కొత్త భూమిలో పరమేశ్వరుణ్ణి ప్రతిష్ఠించాలని ఆశించిన పరశురాముడు కైలాసానికి వెళ్లి ప్రార్థించగా భక్త దయాళుడైన శివుడు, పార్వతి, వినాయకుడు, కార్తికేయుడితో కలిసి పరశురాముడి వెంట బయలుదేరారు. త్రిశూర్ ప్రాంతంలోని ఒక పెద్ద మర్రి చెట్టు వద్ద వారు నిలిచిపోతారు. వెంటనే ఆ ప్రాంతంలో దేదీప్యమానమైన వెలుగులు ప్రసరించాయి. స్వామివారికి ఇష్టమైన ప్రదేశం అదేనని గ్రహించిన పరశురాముడు అక్కడే ఆలయాన్ని నిర్మించాడు. ఇక్కడ ఈశ్వరుడు లింగ రూపంలో ప్రతిష్ఠితం కావడంతో శ్రీమూల స్థానమని పేర్కొంటారు. అనంతరం కాలక్రమంలో ఈ ప్రాంతం కొచ్చిన్ రాజుల పాలనలోకి వచ్చింది. అప్పటి రాజు శివలింగాన్ని సమీపంలోని కట్టడంలోకి తరలించారు. ఇప్పటికీ ఆ ప్రదేశంలో మనం శ్రీమూల స్థానాన్ని వీక్షించవచ్చు.
శుభాకాంక్షలు. ఈటీ అన్లిమిటెడ్ గ్రూప్ నుండి ET Bhakti TV డిజిటల్ ప్రసారాలు మహాశివరాత్రి నుండి ప్రారంభం కానున్న సందర్భంగా యాజమాన్యానికి, సిబ్బందికి అభినందనలు తెలుపుతూ ప్రజలందరికీ మహాశివరాత్రి శుభాకాంక్షలు. గడ్డం శేఖర్ యాదవ్, శంషాబాద్ మండల కాంగ్రెస్ అధ్యక్షుడు, రాజేంద్రనగర్ నియోజకవర్గం. గడ్డం విజయ, శంషాబాద్ మండల్ కంటెస్టెడ్ జెడ్పీటీసీ.
వడక్కునాథన్ ఆలయంలో ప్రతి ఒక్కరూ విస్తుపోయే విషయం శివలింగంపై ఉన్న నెయ్యి అస్సలు కరగకపోవడమే. ఎండాకాలం రాని ఎంతగా ఎండలు మండిపోని శివలింగంపై పేరుకుపోయిన నెయ్యి మాత్రం కరిగిన దాఖలాలే కనిపించవు. వడక్కునాథన్ శివలింగంపై దాదాపు 16 అడుగుల మేర నెయ్యి నిండిపోయి ఉంటుంది. ఏళ్ల తరబడి నెయ్యితో అభిషేకం చేస్తూ ఉండడంతో హిమాలయ పర్వతమే ఆలయ లోపల ఉన్నట్టు కనిపిస్తుంది. శంకరుడి తల్లిదండ్రులైన ఆర్యాంబ, శివగురులు వడక్కునాథన్ ఆలయాన్ని సందర్శించడంతో స్వామి అనుగ్రహంతో ఆది శంకరులు జన్మించినట్టు ప్రాచీన గ్రంథాలు చెబుతున్నాయి.
వడక్కునాథన్ ఆలయాన్ని భారీ రాళ్లు కలపతో నిర్మించారు. కొన్ని ఎకరాల వైశాల్యంలో ఈ నిర్మాణం ఉంది. 4 గోపురాలు ఠీవీగా కనిపిస్తాయి. గోడలపై వందల సంవత్సరాల ముందు గీసిన రంగురంగుల చిత్రాలు భక్తులను ఆకట్టుకుంటాయి. కేరళలోని ఆలయాల్లో వేడుకలు సర్వసాధారణం. అయితే భారతదేశంలోనే ప్రసిద్ధిగాంచిన కేరళ పూర్వం ఉత్సవాలు త్రిశూర్ వడక్కునాథన్ ఆలయ ప్రాంగణంలోనే జరుగుతూ ఉంటాయి. పూరం అంటే ఆలయ ఉత్సవాలు అని అర్థం. ఏటా జరిగే ఈ ఉత్సవాలను వీక్షించేందుకు లక్షలాది మంది భక్తులు ఇక్కడికి తరలివస్తూ ఉంటారు. ప్రధాన ఆలయం ముందు భాగంలో ఉన్న మైదానంలో పూరం నిర్వహిస్తారు. తిరువాంబడి, పరమేక్కవు బృందాలుగా పోటీ పడతారు. ఇరువైపులా అలంకరణలతో ఉన్న ఏనుగులు నిలబడతాయి. ఎదురెదురుగా ఉన్న బృందాలు పంచవాద్యాలను వాయిస్తాయి. గంటల పాటు ఈ ప్రదర్శన కొనసాగుతుంది. అనంతరం రంగురంగుల బాణాసంచా కాల్చడంతో వేడుకలు ముగుస్తాయి.